ఈరోజు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ విజయం సాధించడం జరిగింది. విశాఖ జిల్లాలో కూడా భారీ మెజార్టీలతో ప్రజలు పట్టం కట్టడం జరిగింది. ముఖ్యంగా విశాఖ తూర్పు నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా నా మీద, తూర్పు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరి మీద మేము ఈ 5 సంవత్సరాలు చేసిన టీం వర్క్కి ప్రజలు గ్రహించి తెలుగుదేశం పార్టీ అయితేనే అభివృద్ధి జరుగుతుందనే ఉద్దేశంతో కూడా 48,300 భారీ మెజార్టీ ఇవ్వడం జరిగింది. విశాఖ తూర్పు నియోజకవర్గం ప్రజలకి, పార్టీ నాయకులకి, కార్యకర్తలందరూ కూడా నేను ఎల్లప్పుడూ రుణపడి ఉంటాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది గత 5 సంవత్సరాల లాగే ఈసారి కూడా అభివృద్ధి పదంలో ఉండి ముందుండి ప్రజల కష్టాలు ఎదుర్కోవడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అనేక కష్టాలు ప్రజలు ఎదుర్కొన్నారు. వాటన్నిటిని కూడా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అవన్నీ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తారు.
సార్, ఇంత రికార్డు స్థాయి మెజార్టీ మీరు ఊహించారా? ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
మేము ప్రచారానికి వెళ్ళినప్పుడే ప్రజల మనోభావాలు తెలుసుకోవటం జరిగింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక్కరైతేనే ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అవుతుంది, ప్రజల కష్టాలు తీర్చగలరని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం ఉంది. మేము ఎన్నికల ప్రచారంలో కూడా అది గమనించడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రజల కష్టాలన్నీ, సమస్యలు పరిష్కారం చేస్తాం.